జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులకు, భక్తాగ్రేసరులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. ఉగాది శుభాకాంక్షలతో అందరికీ కూడా స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల వారికి మరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి మరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రతికూల అనుకూల పరిస్థితులు ఏమిటి, ఏ దేవతార్చన చేసుకుంటే బాగుగా ఉంటుంది, మరి పరిహార మార్గాలు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదముల వారు కలిసి కుంభరాశి వారు అవుతున్నారు. వీరు జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే సుదీర్ఘమైనటువంటి సుందరమైనటువంటి మెడలు కలిగి రూపలావణ్యం కలిగినటువంటి వ్యక్తులు. కొన్ని సంవత్సరాలు ధన సంపత్తును, కొన్ని సంవత్సరాలు దారిద్ర్యమును అనుభవించేటువంటి జాతక లక్షణాలు కలిగినటువంటి వారు. వీరికి పుణ్యక్షేత్రములు, గార్డెన్స్, అలాగే ప్రకృతి అంటే ఎక్కువగా ఆస్వాదించేటువంటి వారు, మంచి స్నేహం కలిగినటువంటి వారు, సాధు సత్పులతో మంచి అవినాభావ సంబంధం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ప్రకృతిని ఎక్కువగా ఆస్వాదించేటువంటి వారు, దీర్ఘంగా ఆలోచించేవాడు, కార్యశూరులు, ధర్మవృత్తులుగా చెప్పుకోవచ్చును. అలాగే వీరు తంత్రవేత్తలుగా, మంత్రవేత్తలుగా నిగూఢమైనటువంటి రహస్యాలు తెలుసుకోవడం, ఒక వ్యూహరచన చేయడము, ముందుగానే జరగబోయేటువంటి ఒక స్థితి గురించి పూర్తిగా చెప్పేటువంటి ఒక సూక్ష్మగ్రహిణిగా కూడా ఈ కుంభరాశి వారిని చెప్పుకోవచ్చు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. అయితే వీరికి ముఖ్యంగా గనక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరము ఉగాది నుండి 15వ తేదీ మే 2025 వరకు కూడా బృహస్పతి గ్రహం అనుకూలంగా లేదు. చతుర్థ స్థానంలో ఉండటం పూర్వకంగా యాచనం బుద్ధి చాంచల్య తేజోహాని ధనవ్యయం దేశత్యాగం చ కలహం చతుర్థ స్థానకే గురు. అంటే ఈ 15వ తేదీ వరకు కూడా కాస్త గృహ సంబంధమైనటువంటి సమస్యలు తలెత్తడం, వాహనాదులతో జాగ్రత్తగా ఉండాల్సి రావడం, తల్లికి అనారోగ్య సమస్యలు తలెత్తడం, స్థిరత్వం లేకపోవడము, ఈ విధమైనటువంటి సంబంధిత ప్రతికూల పరిస్థితులు కలిగజేస్తున్నాడు. ఇక తదుపరి దేవగురువు అయినటువంటి బృహస్పతి పంచమస్థానంలో సంచారం చేయడం పూర్వకంగా మే 15, 2025 తదుపరి ఏమిటి దేవగురువు అయినటువంటి బృహస్పతి పంచమ స్థానంలో శుభయోగకారకమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాడు. అర్ధలాభం తదైశ్వర్యం కర్మరతి హర్షతం సదా స్వజన సౌఖ్యంచ పంచమాస్తే భవద్గురు. అంటే ఏమిటంటే ముఖ్యంగా ఆర్థిక పరంగా చాలా లాభాలు అనేటువంటివి చూస్తూ ఉంటారు. అలాగే శుభ కార్యక్రమాలు జరిపిస్తారు, ధనలాభం కలుగుతుంది, మంత్రసిద్ధి కలుగుతుంది. అయాచితంగా ధనం అనేటువంటిది రావాల్సినటువంటిది మనకు సకాలంలో వస్తుంది, వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఎవరైతే ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, అలాగే ప్రైవేటు పరంగా ప్రమోషన్స్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి తప్పకుండా దిగ్విజయ ప్రాప్తి లభిస్తుంది. అలాగే సకల దేవత అనుగ్రహం లభించడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగే దేవతా కార్యక్రమాలు అనేటువంటిది చక్కగా కుంభరాశి వారు జరిపిస్తారు. ఇక తదుపరి గనక చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి శనేశ్వరుడు భగవానుడు ఏలినాటి శనిలో చివరి పొజిషన్లో ఉన్నాడు. అంటే ధనస్థానంలో అంటే రెండవ స్థానంలో ఉన్నాడు. సదాక్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం సంచారం స్వజనం ద్వేషం పాపచింతన ధనేశనం అనేటువంటి శాస్త్రవచనం రీత్యా కుంభరాశి వారికి ఈ ఏలినాటి శనిలో ఉండటం పూర్వకంగా లాస్ట్ చివరి ఫేజ్లో ఉండటం పూర్వకంగా అనేకమైనటువంటి నష్టాలతో పాటు కొన్ని సుఖాలు భోగాలను కూడా ఇచ్చేటువంటి వ్యక్తిగా చెప్పుకోవచ్చును. అయితే ముఖ్యంగా గనక చూసుకున్నట్లయితే ఎంతైతే మనకు హాని చేస్తాడో అంతే మేలు కూడా కలగజేయడానికి కుంభరాశి వారికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. ఒకసారి భోగము, ఒకసారి వైరాగ్యము, అలాగే ఒకసారి సుఖము, ఒకసారి దుఃఖము, ఒకసారి కష్టము, ఒకసారి మరి సుఖము, వైభోగము, ఇలాంటి ఈ విధంగా చూసుకున్నట్లయితే వివిధ రకాలుగా శనేశ్వరుడు భగవానుడు అనేటువంటిది కలగజేసే సూచనలు ఉన్నాయి కుంభరాశి వారికి. అలాగే విద్యార్థిని విద్యార్థుల విషయాలలో కనుక చూసుకున్నట్లయితే బావుగానే ఉంటుంది. అయితే విదేశీయానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కాస్త సమయం అనేటువంటిది పడుతుంది. వ్యాపారస్తులకు కాస్త లాభసాటిగా ఉన్నప్పటికీ కూడా ఒకసారి నష్టం, ఒకసారి లాభం చేకూర్చే విధంగా ఉంటూ ఉంటుంది. అలాగే ఈ ఏలినాటి శనిలో ఉండటం పూర్వకంగా కుంభరాశి వారు ప్రతినిత్యము కూడా మరి శనేశ్వరుడు భగవాన్ యొక్క ధ్యాన శ్లోకాన్ని పఠించడం, అలాగే ప్రతి నిత్యము కూడా మరి వీలైనంత వరకు కూడా శివ పంచాక్షరి నామజపాన్ని పఠించడం, శమీ వృక్ష ప్రదక్షిణాలు చేయడం, శనివారం రోజున ఆంజనేయ స్వామి ఆరాధన ముఖ్యం. అలాగే శనేశ్వర భగవానికి తైలాభిషేకం, నువ్వులతో అర్చించడము, నీలరంగు గల పుష్పాలతో అర్చించడం, నీలరంగు గల పండ్లు స్వామివారికి నివేదన పూర్వకంగా ఉత్తమమైనటువంటి పరిస్థితులు పొందుతారు. వీటితో పాటుగా ఈ కుంభరాశి వారు ప్రతినిత్యము కూడా ఏ దేవతార్చన చేసుకుంటే వీరికి అనుకూల పరిస్థితులు కలుగుతాయి అయ్యా అని కనుక చూసుకున్నట్లయితే జగన్నాథుణ్ణి సేవించండి. పూరి జగన్నాథ స్వామి వారు ఉన్నారు కదా, వారి యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి పరిణామాలు మీకు తప్పకుండా కలగడానికి అవకాశాలు అనేటువంటిది ఎక్కువగా ఉన్నాయి. వీటితో పాటుగా ప్రతినిత్యం పఠించవలసిన నామజపం ఓం శ్రీం ఉపేంద్రాయ అచ్యుతాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం జపించండి. నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో మీన రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రతికూల అనుకూల పరిస్థితులు ఏమిటి, ఏ దేవతార్చన చేసుకుంటే బాగుంటుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదముల వారు కలిసి మీనరాశి వారు అవుతున్నారు. మరి వీరి యొక్క జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరికి మధుర పదార్థం ఎంతో అమితమైనటువంటి ఇష్టము, శాకాహారం భుజించేటువంటి వారు, ఎక్కువగా పాల ఉత్పత్తులపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. సొగసైన ముఖవర్చస్సు, అందమైనటువంటి సుందరమైనటువంటి దేహదారుఢ్యం కలిగినటువంటి వారు, శత్రువులను జయించేవారు, అందమైనటువంటి సుందరమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, మంచి విద్యావంతులు, తత్వవేత్తలు, వేదశాస్త్రవేత్తలుగా చెప్పుకోవచ్చు. మంచి ఆచార నిష్ఠ కలిగినటువంటి వ్యక్తులు, ఉపనిషత్తులు, తత్వశాస్త్రం నెరిగినటువంటి వారు, న్యాయశాస్త్రం తెలిసినటువంటి వారు, ఇలాంటివి లక్షణాలు కలిగినటువంటి వారు మీనరాశి వారై ఉంటారు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాలు. ఈ రాశి వారికి మరి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సర ఉగాది నుండి మే 15వ తేదీ 2025 వరకు కూడా తృతీయ స్థానంలో గురుడు ఉండడం పూర్వకంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాగే తదుపరి చతుర్థ స్థానంలో సంచారం పూర్వకంగా దేవగురువైనటువంటి బృహస్పతి ప్రతికూల పరిస్థితులే కలగజేస్తున్నాడు. ఏమిటనగా తృతీయ స్థానంలో అతిక్లేశం, బంధువైరం, దారిద్ర దేహపీడనం, ఉద్యోగ భంగ కలహం తృతీయ స్థానకే గురువు. అంటే అనుకోని విధంగా కష్టములు అనేటువంటి సంభవించడం, బంధువులతో వైరం అనేటువంటిది కలగడం, దారిద్రాన్ని అనుభవించాల్సి రావడము, మరి అనుకోని విధంగా అనారోగ్య సమస్యలు తలెత్తడం, ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టాదులు దెబ్బతినడం, ఉద్యోగంలో ఇబ్బందికర వాతావరణాలు ఎదుర్కోవడం, ఇవి తృతీయ స్థానంలో ఉండటం పూర్వకంగా. తదుపరి ఏమిటనంటే ముఖ్యంగా గృహ సంబంధమైనటువంటి సమస్యలు కలగడం, వాహన ప్రమాదాలు జరగడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. తల్లికి అనారోగ్య సమస్యలు, మరి అనుకున్నటువంటి పనులలో దిగ్విజయం అనేటువంటి సాధించలేకపోవడం, మరి కొన్ని కొన్నిసార్లు ఇంట్లో నుండి ఏమిటి భార్యాపుత్రికాదులను విడిచిపెట్టి బయట ఉండాల్సి రావడము, అనుకోని విధంగా భయం భయం ఆందోళనగా ఉండడం, ఇవి దేవగురువైనటువంటి బృహస్పతి ప్రతికూల పరిస్థితులు. ఇక మీన రాశి వారికి మరి కర్మకారకుడైనటువంటి శనేశ్వరుడు జన్మంలో ఉన్నారు. మరి వీరు కూడా ప్రతికూల పరిస్థితులే ఈ సంవత్సరం కలుగజేస్తున్నాడు మీనరాశి వారికి. తేజోహాని మతీభ్రంశ ఘనపీడా భయం తదా రోగార్ధి బంధు వైరంచ వ్యసనం జన్మకేశనవు. అంటే అనుకోని విధంగా కొన్ని దురలవాట్లు చేసుకోవడం, మతిభ్రంశనము కావడము, చేసేటువంటి పని పైన శ్రద్ధాశక్తి కోల్పోవడం, వ్యాపారం చేయాలన్నా ఉద్యోగం చేయాలన్నా సరే, భార్యాభర్తలు అనుకూలంగా ఉండాలన్నా, సత్సంతాన ప్రాప్తికైనా, ఈ విధంగా ఏ విధంగా చూసుకున్నట్లయితే అన్నిటికీ కూడా ఆసక్తి అనేటువంటిది తగ్గిపోవడం, అనారోగ్య సమస్యలు తలెత్తడం, ముఖంలో తేజస్సు కాంతి హీనంగా కావడము, అనుకోని విధంగా భయం భయం ఆందోళన అనేటువంటిది లభించడం, శత్రుల యొక్క బాధ పెరగడం, అలాగే బంధువులతో కూడా గొడవలు పడాల్సి రావడం, ఆర్థిక పరంగా నష్టపోవడం, ఇలాంటివి మీనరాశి వారికి కర్మకారకుడైనటువంటి శని కలుగజేస్తున్నాడు. ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఏమిటి అనంటే దేవగురువైనటువంటి బృహస్పతి బలము, శని భగవానుడి యొక్క అనుగ్రహము కూడా లేదని చెప్పుకోవచ్చు. వీటికి పరిహార మార్గాలలో పూర్వకంగా గురువారం రోజున దత్తాత్రేయ స్వామి ఆరాధన, శనివారం రోజున ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం ముఖ్యమైనటువంటిది. గురు శనిగ్రహాల ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి. దత్తాత్రేయ స్వామి ఆరాధన ముఖ్యము. అలాగే శివపంచాక్షరి ఆరాధన కూడా చేసుకోవడం, మంత్ర అనుష్ఠానం చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటిదిగా చెప్పుకోవచ్చును. గురుగ్రహానికి ప్రీతికరమైనటువంటి శనగలు దానం చేయండి బ్రాహ్మణోత్తముడికి. శనివారం రోజున శనికి ప్రీతికరమైనటువంటి తిలలు, నువ్వులు దానం చేయండి. అలాగే శనివారం రోజున శనికి తైలాభిషేకం చేయించడం, మరి ఆ నువ్వుల నూనెతో నలుపు రంగు గల వస్త్రం ఏది దీపారాధన చేయడము చాలా ఉత్తమోత్తమైనటువంటిది. అలాగే శమీ వృక్ష ప్రదక్షిణలు కూడా చాలా ఉత్తమమైనటువంటిది చెప్పబడింది. నీలకృత హనుమత్ స్తోత్రం అని ఉంటుంది, అది పారాయణం చేయడం కూడా చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే ఈ మీనరాశి వారు దత్తాత్రేయ స్వామి ఆరాధన దేవతార్చన చేసుకున్నట్లయితే చాలా ఉత్తమప్రదంగా ఉంటుంది. వీటితో పాటుగా ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారిణే నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం 27 సార్లు పఠించండి. ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందండి. నమస్కారం.